అమ్మా, ఈ వీడియో ఆడబిడ్డలకు చెప్తాను, ప్రతి ఒక్క ఆడబిడ్డేనండి. ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది, ఖచ్చితంగా మీరు తెలుసుకుంటారు. అమ్మా, మీ భర్త మాటలు విని మీరు పుట్టింటి వాళ్ళ వల్ల వదిలేసుకున్నా తప్పు లేదు. కానీ పుట్టింటి వాళ్ళ మాటలు విని భర్తను వదిలేసుకొని మీరు పుట్టింట్లో ఉంటే మీకు మర్యాద ఉండదు, మానవత్వం ఉండదు. ఇంట్లో తమ అన్నగారితో రగడ, వదినలతో రగడ, ఇంట్లో ప్రతి ఒక్కటి సమస్య, చుట్టుపక్కల వాళ్ళతో అయ్యో మొగుడిని వదిలేసి వచ్చిందంట అట్లా ఇట్లా అని చెప్పి సావుగా చూస్తారమ్మా. ఎందుకంటే పుట్టింట్లో ఆడబిడ్డకు ఎప్పటికే కానీ గౌరవం ఉండదమ్మా. మొగుంతా ఉంటేనే ఆడబిడ్డకు గౌరవమైన మర్యాద అయినా నలుగురికి కూడా బాగుంటుంది. ఏ భార్యకు కూడా మొగుంతా ఉంటే అదొక ధైర్యము, అదొక బలము, అన్నిటికీ మొగుంతావేనమ్మా గౌరవము ఆడబిడ్డకు. పుట్టింట్లో గౌరవం లేదమ్మా. ఏ ఆడబిడ్డ కూడా పుట్టింట్లో ఉండకూడదమ్మా. పుట్టింటోళ్ళు మాటిని పుట్టింట్లో ఉంటే మీ సంసారం మీరే చేతులారా నాశనం చేసుకుంటారమ్మా. ప్రతి ఒక్క ఆడబిడ్డ గుర్తుపెట్టుకోండి. ఎప్పుడే కానీ పుట్టింటోళ్ళు అంటే ఏందన్నా ఇన్నే మాట వినండి, పోండి రాండి, అటు వరకు పుట్టింటి పారదని చెప్పలే, పావచ్చు రావచ్చు, కానీ అక్కడే ఉండకూడదు. మీ భర్తతో ఉంటేనే మీకు ఎక్కడైనా పోయినా నలుగురిలో పోయినా అటు పోయినా గౌరవము మర్యాద. భర్తతో లేకుండా పోతే మీకు గౌరవం మర్యాద ఉండదమ్మా. ఇది ప్రతి ఒక్క ఆడబిడ్డ గుర్తు పెట్టుకోండి. మొగుడిని ఎట్టి పరిస్థితుల్లోనే వదిలేసుకోవద్దమ్మా. మొగుడు ఎవరైనా కానీ లాస్ట్ వరకు ఉండేది చివరి వరకు భార్య భర్తలు ఇద్దరేనమ్మా, మిగతా వాళ్ళంతా వేస్టేనమ్మా. ఇది ప్రతి ఒక్క ఆడబిడ్డ గుర్తు పెట్టుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీ KSP star Nagabhushana.